హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ స్వామిని. అందరూ కూడా ఫ్లవరింగ్ రావట్లేదు, క్రాప్ సెట్ అవ్వట్లేదు అంటున్నారు. కానీ ఈరోజు మనము తల్లాడ ఏరియా రావి చెట్టు ఏ ఊరు అనేది రెడ్డిగూడెంలో ఉన్నటువంటి మీ పేరండి శ్రీనివాస్ రెడ్డి గారి యొక్క మిరప పైరును చూడండి ఎంత అద్భుతంగా వచ్చిందంటే, ఇంకా నేను ఎండలో తీస్తా ఉన్నాను.
రెడ్డిగూడెం సార్. శ్రీనివాస్ రెడ్డి.
మల్లె పూల తోట ఫ్లవరింగ్ ఎలా వచ్చింది స్వామి?
ఫ్లవరింగ్ బాగుంది సార్.
బాగుందా? చెట్టుకు ఒక వంద ఉంటాయా ఫ్లవరింగ్?
ఉంటాయి సార్, ఉంటాయి.
వంద పైన ఉంటాయి.
అంతకుముందు ఇంత లేదు సార్, అసలు పూత రాలేదు సార్, అసలు పూత రాలేదు, ఇగురు లేదు సార్, ఇగురు లేదు.
ఇంతకు లేదు, పూత రాలేదు, ఇగురు ఇగురు లేదు. మరి ఇగురు రావడానికి, పూత రావడానికి, అలాగే ముడతలు పోవడానికి మీరు ఎలాంటి మందులు వాడుకోవడం జరిగింది?
ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా సార్ ఎక్స్ట్రా ఫ్లవర్ డైనమిక్స్, ఈ రెండు వాడా సార్ ఎక్స్ట్రా.
ఒకసారి చూపామటు డైనామిక్ అను మా అగ్రి సీడ్, మా అగ్రి సైన్స్ వారి డైనామిక్, డైనామిక్తో పాటు ఈ ఎక్స్ట్రా ఫ్లవర్, ఇది ఫ్లవరింగ్ పనిచేసిందా?
ఫ్లవరింగ్ అది కొట్టిన తర్వాతే మంచి, ఈ రెండు కొట్టిన తర్వాత సార్ రెండు ముడతలు ఉండే అంతకుముందు లైట్గా, రెండు ముడతలు పోయినాయి.
రెండు ముడతలు ఉండేవి,
పోతే ఫ్లవరింగ్ వచ్చింది, పోతే చిట్టాకు వచ్చింది సార్. మెయిన్ కావాల్సిందే అది కదా సార్.
చిట్టాకు వచ్చింది. అవునవును, చిట్టాకు రావాలి,
ఇప్పుడు అదే బయో అసొంటి అయితే పెద్ద ఎడలపాకు వేసుకుని కొమ్మ ఎక్కువ వేసుకుంటూ వచ్చింది, సాగిద్ది కదా సార్.
వచ్చేది. ఫ్లవరింగ్ బాగా వచ్చిందా మీకు మేజర్గా?
బాగా వచ్చింది సార్.
అంతకుముందు ఫ్లవరింగ్ ఉండేదా? పూత పూత ఉండేది కాదు.
ఫ్లవరింగ్ లేదు సార్ అంతకుముందు ఉండేది కాదు.
గ్రోతింగ్ బాగా వచ్చిందా?
గ్రోతింగ్ బాగా వచ్చింది సార్. కాకపోతే ఇప్పుడు నీళ్ళు పెట్టలేదు సార్, నీళ్ళు పెడితే ఇంకా బాగుండేది సార్, బాగుండేది.
ఇంకా నీళ్ళు పెడితే బాగుండేది. పెట్టకపోయినా కూడా ఎంత బాగుందంటే చూడడానికి.
అంటే ఈ కాపు చెట్టు కావాలి కదా సార్, అందుకే నీళ్ళు పెట్టాల.
నీళ్ళు పెట్టట్లే. ఓకే, దీంతో పాటు బాగా పదిహేను రోజులు అయింది.
ఇప్పుడు పెట్టి కూడా పదిహేను రోజులు అయింది సార్ నీళ్ళు.
మీరు ఫస్ట్ టైం ఇది దీన్ని వాడారా?
ఇప్పుడే ఫస్ట్ టైం.
ఎలా అనిపించింది వాడినప్పుడు మీకు?
పర్లేదు సార్, బాగుంది సార్, బాగుంది.
బాగుందా? అంటే మీరు ఏదో భయపడకుండా కొట్టానని చెప్పి
అదే భయం ఫస్ట్లో మామూలుగా సార్ చెప్తే సార్ చెప్తే ఏమో మరి ఈ భయోనా ఏంటి ఎడలు పాకు చేసిద్ది అని భయం వేసింది సార్.
భయం వేసింది మీకు. కానీ ఇలా
కాకపోతే సార్ చెప్పారు, రెడ్డి నీకు పర్లేదు బ్రహ్మాండంగా ఉంటుంది, ఇది కొట్టిన తర్వాత ఐదు రోజుల తర్వాత నాకు చెప్పు అన్నారు.
కాదు, మీకు ఇలా పనిచేస్తుంది అనుకున్నారా దీన్ని?
ఇలా అనుకోలేదు సార్, ఇలా అనుకోలేదు.
ఇలా అనుకోలేదు. చాలా వరకు కూడా ఫ్లవరింగ్ లేదు, ఏం లేదు అని చెప్తా ఉన్నారు. తోట అంతా కూడా యాజ్ it is గా ఫ్లవర్తో ఉన్నది. ఆ వచ్చిన ఫ్లవర్ కూడా డ్రాపింగ్ కాకుండా పిందెగా అవుతా ఉన్నది. కొట్టి ఎన్ని రోజులు అయింది అది?
కింద అవుతుంది సార్, కొట్టి వారం అయింది సార్.
వారం అయిందా? వారం తర్వాతనే ఫ్లవర్ వచ్చిందా?
వచ్చింది సార్.
అంతకుముందు ఫ్లవర్ ఏం లేదు.
లేదు లేదు సార్, లేదు.
ఇగురు కూడా బాగా వచ్చింది మీకు,
వచ్చిన ఫ్లవరింగ్ కూడా సెట్ అవుతుంది సార్, పిండి అవుతుంది.
సెట్ అవుతుంది, పిందె కూడా అవుతుంది. ఈ రెండు ఎంత పడ్డది మీకు?
ఈ రెండు ప పదిహేను వందలు సార్.
పదిహేను వందలు పడ్డది. రెండు కొట్టుకోవాల్సిందేనా రైతులు?
కొట్టచ్చు సార్, కొట్ట వాడతా సార్.
మీకైతే బాగా పనిచేసింది. మళ్ళీ వాడతారా దీన్ని?
ఎందుకంటే రెండు ఎకరాలు పదిహేను వందల రూపాయలు.
పదిహేను వందల రూపాయలు పెద్ద ప్రాబ్లం ఏం కాదు, ప్రాబ్లం కాదు.
ఇప్పుడు ప్రాబ్లం ఏం కాదు, ఎందుకంటే మనకి రిజల్ట్ ఉంది కదా సార్.
రిజల్ట్ ఉండబట్టి కొట్టారు.
రిజల్ట్ లేకపోతే ఫ్లవరింగ్ కూడా బాగా వచ్చింది సార్, పూతలు బాగా వచ్చినాయి. పోతే వచ్చిన పూత కూడా పిండి అవుతుంది సార్,
వచ్చిన పూత మొత్తం పిండి అవుతుందా?
పిండి అవుతుంది, రాలటల్లా సార్.
ఎక్కడైనా ఎక్కడైనా కింద పడిపోవడం, రాలడము
లేదు లేదు సార్, పిండి అయిపోతుంది సార్ ఏమంటే, అందుకే నీళ్ళు పెట్టాలి సార్, ఈ బెట్ట మీద కాపు సెట్ అయిద్దని.
ఇట్లా అవుతుందని.
లేదంటే.